ఇది నా శరీరం, మీరు తినండి దీన్ని అన్నాడు. తర్వాత ఒక ద్రాక్షారసాన్ని తీసుకున్నాడు, ఇది నా రక్తం పోల్చబడింది కాబట్టి ఇది ఇది తినాలి మీరు అని చెప్పేస్తాడు. అట్లాగే రొట్టె విరిచి వాళ్ళకి ఇచ్చాడు, ద్రాక్షారసం తీసుకొని వాళ్ళకి ఇచ్చాడు. ఇప్పుడు ప్రభు శరీరం ప్రభు రక్తం అంటే ఇది దేంతో పోల్చబడిందంటే ఒక రొట్టె ఒక ద్రాక్షారసంగా పోల్చబడింది. అయితే మరి మనం తీసుకునేటప్పుడు, రొట్టె తీసుకునేటప్పుడు నువ్వు రొట్టెగా తినకూడదు. ఎలా తీసుకోవాలి? అది ఆయన శరీరంగా తీసుకోవాలి. నువ్వు ద్రాక్షారసం తీసుకునేటప్పుడు అది ఒక ద్రాక్షారసంగా తీసుకోకూడదు, అది నువ్వు ఒక ఆయన క్రీస్తు రక్తంగా తీసుకోవాలి. ఎందుకు ఇది ఎందుకు ఇది అంటే ఆయన గుర్తు కోసం. ఆయన ఆయన శరీరము, ఆయన రక్తము కల్వరి శిలువలో ఒక మనిషి పాపం కోసం ఏ విధంగా అయితే త్యాగం చేయబడిందో ఆ త్యాగాన్ని ఎవరు మర్చిపోకూడదన్న ఒక ఉద్దేశంతో ఆయన దానిని ఒక సాదృశ్యంగా చూపించాడు అన్నమాట.